రంధ్రాన్వేషణ అని తెలుగులో ఒక పదం ఉందండి. రంధ్రాన్వేషణ అంటే ఏమిటి? కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. chhaava సినిమా చెత్త చెత్తగా ఉందా? chhaava సినిమా తప్పుల తడకతో ఉందా? chhaava సినిమా సరిగ్గా తీయలేదా? chhaava సినిమాలో చారిత్రాత్మకమైన తప్పులు చేశాడా దర్శకుడు? దీని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనం ఇది మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఒకసారి స్క్రీన్ మీద మీరు చూడండి. నెల్లూరులో ఉన్న ఒక ముస్లిం వ్యక్తి ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఈయన పోస్ట్ లోపల ఇండైరెక్ట్గా ఏముంది అంటే, chhaava సినిమాను గిల్లుతూ, మరోపక్క రాజకీయాలు అవి తీసుకొని వచ్చి గిల్లుతూ ఇండైరెక్ట్గా chhaava సినిమా చూసేవాళ్ళని తిడుతూ ఉన్నాడు. chhaava సినిమా చూడకండి అని చెప్పి ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ ఉంది అందులో. జనరల్గా chhaava సినిమా చూడకండి అని చెప్పి ఎవరు ప్రమోట్ చేస్తారు? అర్బన్ నక్సల్స్ ప్రమోట్ చేస్తారు, కమ్యూనిస్టులు ప్రమోట్ చేస్తారు, ముస్లిమ్స్ ప్రమోట్ చేసే అవకాశం ఉంది, క్రైస్తవులు ప్రమోట్ చేసే అవకాశం ఉంది, భారతీయ జనతా పార్టీ అంటే నచ్చని వాళ్ళు ప్రమోట్ చేసే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేసే అవకాశం ఉంది, వీళ్ళందరూ ప్రమోట్ చేసే అవకాశం ఉంది. ఇది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాశ్మీర్ ఫైల్స్ సినిమా అప్పుడు చూసాం, కేరళ ఫైల్స్ సినిమా అప్పుడు చూసాం, రజాకార్ సినిమా అప్పుడు మనం చూసాం. మనం గమనించొచ్చు. ఏం గమనించొచ్చు? ఈ సినిమాలు దేశభక్తితో కూడుకున్న సినిమాలు. ముఖ్యంగా ఈ సినిమాలలో ముస్లిం రాజులకు వ్యతిరేకంగానో, ముస్లింల యొక్క అంటే దారుణాలు, దాష్టికాలకు వ్యతిరేకంగానో తీసినటువంటి సినిమాలు. అందువల్ల ఆబ్వియస్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి లిస్ట్ ఉందే, వాళ్ళందరూ చూడకండి అని చెప్పి ప్రమోట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అది మనం అర్థం చేసుకోవచ్చు. ఏమని, వీళ్ళు ఎలాగూ చూడకండి చూడకండి అని చెప్పి ప్రమోట్ చేస్తారు, లైట్ తీసుకోండి వీళ్ళు చెప్పేది, హ్యాపీగా వెళ్ళి చూద్దాము అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ దురదృష్టవశాత్తు హిందువులలోనే కొంతమంది, ఈవెన్ హిందీలో కూడా కొంతమంది యూట్యూబర్స్, మనకు కూడా మన ఛానల్ రెగ్యులర్గా చూసేవాళ్ళు ఒకరిద్దరు కామెంట్ సెక్షన్లో రాశారు, ఫలానా యూట్యూబ్ ఛానల్లో చూడండి సార్, ఫలానా వ్యక్తి ఇచ్చినటువంటి review చూడండి, సెక్యులర్ కోణంలో తీశారట కదా chhaava సినిమా, ఇట్లా మనకు రాశారు. ఒకటి రెండు యూట్యూబ్ ఛానల్స్లో కూడా హిందీలో ఏం మాట్లాడుతున్నారు ఏంటని నేను చూశాను. హిందువులు ప్రమోట్ చేస్తున్నారండి కొంతమంది, chhaava సినిమా చూడకండి, chhaava సినిమాలో తప్పులున్నాయి అంటే chhaava సినిమా చెత్తలాగా తీశాడు, chhaava సినిమాలో అసలు తీయాల్సిన పాయింట్ తీయలేదు, హిస్టారికల్గా తప్పుగా తీశాడు అని, ఏదో సెక్యులర్ కోణంలో తీశాడు అని, ఇట్లా రకరకాల కోణాలలో దాన్ని అంటే chhaava సినిమాను విమర్శిస్తూ కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాకైతే అండి అరికాలి మంట నెత్తికెక్కినంత ఇరిటేషన్ వచ్చింది. ఎందుకు అని అంటారా? ఒకసారి ఆలోచించండి. ఒక గ్లాసు లోపల సగం నీళ్లు ఉన్నాయనుకోండి, మనందరికీ తెలిసిందే ఈ ఉదాహరణ. సగం నీళ్లు ఉన్నాయనుకోండి, ఆశావాది ఎలా చూస్తాడు, నిరాశావాది ఎలా చూస్తాడు? నిరాశావాది ఏమంటాడో తెలుసా? సగం ఖాళీగా ఉందేంటి ఈ గ్లాసు అని చెప్పి అంటాడు నిరాశావాది. అదే ఆశావాది ఏమంటాడో తెలుసా? అమ్మయ్యా గ్లాసులో అసలు నీళ్లు లేకుండా ఉండడం కంటే సగం నీళ్లున్నాయి గ్లాసులో అని చెప్పి ఆశావాది చూస్తాడు. ఇంత తేడా ఉంటుంది ఆశావాదానికి నిరాశావాదానికి. chhaava సినిమా విడుదలయ్యింది, మీరు చూడండి, ప్రతి ఒక్కరూ సినిమా చూడండి, ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా చూడాలి, ఎప్పుడో ఒకసారి ఇలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి, ఇలాంటి సినిమాలను చూసి విపరీతంగా ఆదరిస్తేనే మళ్ళీ ఇలాంటి ఒక సినిమా తీయాలి అని చెప్పి అటెంప్ట్ చేసే సాహసం చేస్తారు ఎవరైనా కానీ. ఓకే, చరిత్రను సాధ్యమైనంత వరకు కళ్లకు కట్టించే విధంగా చూపించే ప్రయత్నం అయితే చేశాడు దర్శకుడు. అందుకని ఖచ్చితంగా ప్రజలు బ్రహ్మరథం పట్టి తీరాల్సిందే. ఛత్రపతి శివాజీ మహారాజు గారి కుమారుడు ధరంవీర్ శంభాజీ మహారాజు గారి చరిత్రగా తెరకెక్కిన chhaava సినిమా వస్తే ఈనో సేల్స్ ఎవరి కోసం పెరుగుతాయి? అర్బన్ నక్సల్స్, ఎర్రచొక్కాగాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఈనో తాగాల్సినటువంటి అవసరం ఉంటుంది కడుపు మంటతో. కానీ రంధ్రాన్వేషణ చేస్తూ హిందువులలోనే కొంతమంది సినిమాను భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆ సినిమాకు వెళ్లకుండా ఉండే విధంగా జనాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ వీళ్ళ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్తో అసలు ప్రాక్టికాలిటీ ఏంటి, రియాలిటీ ఏంటి, ఏం జరుగుతోంది, ఇవేమీ కూడా తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. సినిమాల విషయానికి వస్తే అండి, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా అంటే అత్యధిక శాతం కాంగ్రెస్ పరిపాలనలో మన భారతదేశం ఉండడం వల్ల, కమ్యూనిస్టుల ప్రభావంలో ఉండడం వల్ల సినిమాలలో మీకు చూస్తే హిందువులకు జరిగినటువంటి అన్యాయాలు కానీ, హిందూ రాజులు పోరాడినటువంటి విధానం గురించి కానీ, వాళ్ళ శౌర్య ప్రతాపాల గురించి కానీ, వీర మరణం గురించి కానీ చర్చించాల్సినంత స్థాయిలో ఎక్కువగా ఎక్కడ చర్చించలేదు. పైగా సెక్యులర్ కోణంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ హిస్టరీని డిస్టార్టెడ్గా చూపించడం కూడా చాలామంది మొదలుపెట్టారు. బాలీవుడ్లో ముందు నుంచి ఉండనే ఉంది. Even end of the eighties నుంచి మొదలెట్టి ఆ నైంటీస్ అవన్నీ కూడా మీరు గమనిస్తే దావుద్ ఇబ్రహీం అండ్ బ్యాచ్ వాళ్ళ యొక్క ప్రభావం కూడా విపరీతంగా బాలీవుడ్ మీద ఉండేది. బెదిరింపులు కూడా ఉండేవి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కొన్ని కొన్ని సినిమా స్క్రిప్ట్లు దావుద్ ఇబ్రహీం ఆయన ఆఫీస్ లోపల స్టడీ చేసి ఏమేమి ఉండాలి ఏమేమి ఉండకూడదు అని స్క్రిప్టులు మార్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అవన్నీ కూడా చాలా ఉన్నాయి బాలీవుడ్ లోపల. దానికి తోడు బాలీవుడ్లో వామపక్ష భావజాలం ఉన్నటువంటి దర్శకులు, రైటర్సు, ఒక ఎకోసిస్టమ్ అనేది అత్యంత లోతుగా బలంగా బిల్డ్ అయి ఉంది. నేను మీకు ఇక్కడ వివేక్ అగ్నిహోత్రి తీసినటువంటి కాశ్మీర్ ఫైల్స్ సినిమాలోని ఒక డైలాగ్ తెలుగులో చెప్తాను. ప్రభుత్వం వాళ్లదే అయినా వ్యవస్థ మనదే అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. ప్రభుత్వం ఎవరిదైతే ఏంటి, ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అయితే ఏంటి, ఎవరి ప్రభుత్వం అయితే ఏంటి, ఈ వ్యవస్థ మొత్తం మనదే అని చెప్పి ఒక అర్బన్ నక్సల్ చెప్పినటువంటి ఒక డైలాగు మనం కాశ్మీర్ ఫైల్స్ సినిమాలో చూడొచ్చు. ఎందుకంటే వ్యవస్థలో అంతగా పాతుకుపోయి ఉన్నారు. నేను మీకు చాలా సందర్భాలలో చెప్పాను, గత ఏడు సంవత్సరాలుగా ఏది నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి చాలా వీడియోస్లో అర్బన్ నక్సల్స్ గురించి అసలు మాట్లాడనటువంటి అంశం లేదు. అన్ని కోణాలలో మనం మాట్లాడుకుంటూ వచ్చాం కదా. అయితే అంత భయంకరమైనటువంటి ఎకోసిస్టమ్ బిల్డ్ అయి ఉన్న టైం లోపల ఒక సినిమా పూర్తిగా అంటే వితౌట్ ఎనీ ఇక సెక్యులర్ అద్దాలు లేకుండా కంప్లీట్గా మనకు కావాల్సినట్టు ఎండ్ టు ఎండ్ రావాలి అవుట్పుట్ అని అంటే మాత్రం అండి అది చాలా చాలా కష్టం అవుతుంది. చాలా చాలా హర్డిల్స్ దాటుకొని ఒక సినిమా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకే, chhaava సినిమా అందులో ఎస్ ఒకటి రెండు సెక్యులర్ డైలాగ్స్ కూడా మనం చూడొచ్చు. For example fifteen to twenty seconds ఒక డైలాగ్, నేను ఏ మతానికి వ్యతిరేకం కాదు అని చెప్పి ఒక కైండ్ ఆఫ్ డైలాగ్ వస్తుంది. కానీ మీరు గమనిస్తే ఔరంగజేబు ఏం చేస్తాడు, మళ్ళీ శంభాజీ మహారాజ్ పాత్రను మతం మారమని చెప్పి అడుగుతూ ఉంటాడు. సో ఇట్లాంటి మనకు కొన్ని సెక్యులర్ డైలాగ్స్ కానీ అక్కడక్కడ కనిపిస్తాయి, ఎస్ కనిపిస్తాయి. కానీ అలాంటివి కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి పూర్తిగా మనము chhaava సినిమాని నేను అసలు చూడనే చూడను అని చెప్పి, అది ఒక చెత్త సినిమా అని చెప్పి, ఏదో హిస్టారికల్ బ్లండర్స్ చేశాడు అని చెప్పి ఆ రేంజ్ లోపల కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేయడం మాత్రం అండి చాలా చాలా దారుణం. ఇక భవిష్యత్తులో ఎవరైనా సరే ఇక చారిత్రాత్మకమైన సినిమాలను టచ్ చేయాలన్నా కానీ భయపడే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిరా నాయన, అసలు ఈ సినిమాలు తీయకుండా ఉంటేనే మంచిది, తీసి అవతల పారేయండి అని చెప్పి నార్మల్ లవ్ స్టోరీలు ఫ్యాంటసీలు ఇట్లాంటి సినిమాలే తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే ఈ సినిమా మీద అవాకులు చవాకులు పేరుతూ ఉన్నారో, పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నారో, పోనీ వాళ్లను సినిమా తీయమని నేనేం చెప్పట్లా, పోనీ వాళ్ళని నేరేట్ చేయమనండి. శంభాజీ మహారాజ్ గారి పక్కన పెట్టండి, వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి వీరుని చరిత్ర, మన మా భారతదేశంలో వచ్చినటువంటి చరిత్రలో గొప్ప గొప్ప వీరుల చరిత్ర ఎవరిదైనా తీసుకొని నేరేట్ చేయమని చెప్పండి. ఓకే, వాళ్ళకి ఇష్టం వచ్చిన భాషలో హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, telugu కావచ్చు, ఉర్దూ కావచ్చు, నేరేట్ చేయమని చెప్పండి. నేను దాంట్లో వంద తప్పులు పట్టగలుగుతాను. ఎందుకో తెలుసా? వీరుల చరిత్ర మనం ఏది తీసుకున్నా కానీ రకరకాల వర్షన్స్గా చరిత్ర మనకు కనిపిస్తుంది, రకరకాల హిస్టారియన్స్ రకరకాలుగా రాయడం మనకు కనిపిస్తుంది. అంతెందుకు ఆ మధ్య నేను మీకు పృథ్వీరాజ్ చరిత్ర నేరేట్ చేశాను. మీరు పృథ్వీరాజ్ ఆస్థాన కవి చాంద్ బరదాయి రచించిన పృథ్వీరాజ్ రసో ఉంటుంది. పృథ్వీరాజ్ రసోను గనక అధ్యయనం చేస్తే మనకు కనిపించేది ఒకటి, ఉత్తర భారతదేశంలో మొత్తం రాజా జయచంద్రుణ్ణి ఒక ట్రైటర్గానే ట్రీట్ చేస్తారు. అంతెందుకు డైరెక్ట్గా ఉత్తర భారతదేశంలో డైలాగ్స్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని నాటకాల్లో కూడా, ఏది సాంఘిక నాటకాల్లో కూడా, ఒరేయ్ జయచంద్రుడిలాగా బిహేవ్ చేస్తున్నావేంట్రా నువ్వు అని. అంటే నువ్వు మనవాడివే అయ్యుండి మనకు వెన్నుపోటు పొడుస్తున్నావేంటి అని జయచంద్రుడిని ఉద్దేశించి మాట్లాడతారు. కానీ అదే కొన్ని నేరేషన్స్లో ఏముందో తెలుసా, జయచంద్రుడు అలాంటి వాడేం కాదు, పృథ్వీరాజు కథనేం వెన్నుపోటు పొడవలేదు అన్నటువంటి నేరేషన్స్తో కొన్ని గ్రంథాలు ఉన్నాయి. అంటే నీకు హిస్టరీ లోపల రకరకాల హిస్టారియన్స్ మళ్ళీ ప్రతి ఒక్కరు ఇదిగో ప్రూఫ్ అంటారు, అదిగో ప్రూఫ్ అంటారు, తీసుకొని వస్తారు. సో మనం మన తెలివితేటలతో మనం అధ్యయనం చేసినప్పుడు ఏది మనకు తార్కికంగా దగ్గరగా కనిపిస్తోంది, దానికి ఉన్నటువంటి పాయింట్స్ డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ మనకున్నటువంటి ఇంగిత జ్ఞానాన్ని మనం అప్లై చేస్తూ మనకు తెలిసినటువంటి చరిత్ర మాత్రమే కాకుండా మరింత విస్తృతంగా ఇతర చరిత్రలు మనం అధ్యయనం చేస్తున్నప్పుడు డాట్స్ ఏమేమి కనెక్ట్ అవుతూ ఉన్నాయి, మ్యాథమెటిక్స్లో యూనియన్స్, ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి, ఎట్లా ఏదేది ఇంటిగ్రేట్ అవుతోంది, ఇవన్నీ అండి మనము అట్లా అప్లై చేసుకుంటూ చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు అంతెందుకు, మన కాకతీయులలో చిట్ట చివరి చక్రవర్తి అయిన ప్రతాప రుద్రుడు, ఆయన చరిత్ర ఒకసారి ఎవరినన్నా నేరేట్ చేయమని చెప్పండి. ఏం చరిత్ర నేరేట్ చేస్తారో, ఎండింగ్ ఎలా నేరేట్ చేస్తారో చెప్పమనండి. నేను ఇమీడియట్గా ఇంకోటి ఇస్తాను రెఫరెన్స్, ఎందుకంటే అక్కడ అన్ని కోణాలు ఉన్నాయి. మీకెందుకు, యుగంధర్ యుగంధర మంత్రి అని చెప్పి ఉంటాడు, ఆయన దగ్గర ఢిల్లీ సుల్తాన్ పట్టుకుపోతా అనే డైలాగు చాలా ఫేమస్. ఆ ప్రతాపరుద్రునికి సంబంధించినటువంటి నాటకంలో యుగంధర మంత్రి అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి ప్రతాపరుద్రుడిని ఎలా విడిపించుకొని తీసుకొస్తాడు అనేటువంటిది నాటకంలో ఉంటుంది. మీకు అన్నితల్లి శాసనం అని చెప్పి ఒక తామ్ర శాసనం దొరికింది, చాలా గొప్ప శాసనం అన్నితల్లి శాసనం. అది కనుక మీరు అధ్యయనం చేస్తే ప్రతాపరుద్రునిది మరో కోణం మీకు తెలుస్తుంది. ఆయనను పట్టుకొని ఢిల్లీకి వెళుతూ ఉంటే ప్రతాపరుద్రుడు నీళ్లలో దూకేస్తాడు. ఆయన అంటే తనకు తానే బలిదానం చేసుకుంటాడు. వీళ్ళు కనుక నన్ను పట్టుకొని వెళ్ళారంటే మత మార్పిళ్ళు చేయడం కోసం కానీ అది కానీ చిత్రహింసలు పెడతారు, టార్చర్ పెడతారు, ఇవన్నీ చేస్తారని చెప్పి నీళ్ళలో దూకేస్తాడు. అన్నితల్లి శాసనంలో మనకు స్పష్టంగా చాలా విషయాలు అర్థం అవుతాయి కొన్ని డాట్స్ కనెక్ట్ చేస్తే. సో ఎందుకు ఇదంతా చెప్తూ ఉన్నానంటే అండి, డాట్స్ మనం రకరకాలుగా కనెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు రోషనారా నాటకం ఉంది ఔరంగజేబు సోదరి మీద. మళ్ళీ మీరు షాజహాన్ని జైల్లో వేసినప్పటి చరిత్ర అది కొంత మీరు అధ్యయనం చేశారంటే రోషనారా అసలు ఎక్కడ ఔరంగజేబుకి షాజహాన్కి మధ్య ఎక్కడ వస్తుంది, అసలు ఏం జరిగింది ఏంటనేది మనకు కొన్ని పాయింట్స్ అర్థమవుతాయి. జనాలు ఎలా తయారయ్యారంటే అండి, నాకు ఒకటి తెలుసు, ఇది మాత్రమే ఇక ఖచ్చితంగా ఇదే ముక్కుసూటిగా ఇలా వెళ్లాల్సిందే, నాకు తెలిసింది ఇది అంతే, నేను స్టాంప్ వేస్తాను అన్నట్టు. రామాయణం కాదండి, మహాభారతం కాదండి. చరిత్ర అన్నది ఎవరో కూర్చొని ఒక్కరు కరెక్ట్గా అధ్యయనం చేసి కంటిన్యూగా వేదవ్యాసుల వారిలాగా చక్కగా దాన్ని నేరేట్ చేసి డ్రాఫ్ట్ చేసి కనుక మనకు అందిస్తే అద్భుతంగా రాసి అప్పుడు మనం అనుకోవచ్చు, ఎస్ ఇది ఉంది, దీని ఈ విధంగా ప్రొజెక్ట్ చేశారు, ఈ సంఘటన ఇలా జరిగింది అని చెప్పి. శంభాజీ మహారాజు గారి చరిత్రలో ఔరంగజేబునే విలన్గా చూపించాడు సినిమాలో, akshaye khanna పాత్ర. సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత ఎవరూ కూడా vicky koushal పాత్రను తిట్టరు, శంభాజీ మహారాజు గారి పాత్రనేం తిట్టరు, ఔరంగజేబు పాత్రనేం మెచ్చుకోరు. దానవీర శూరకర్ణ కనుక బయటకు చూసి వచ్చి దుర్యోధనుడు గొప్పోడు, కర్ణుడు గొప్పోడు ఇట్లా డైలాగులు కొడుతుంటారు జనాలు, అట్లెవడు కొట్టడు. ఈ chhaava సినిమా చూసి బయటకు వచ్చాక శంభాజీ మహారాజు గారినే మెచ్చుకుంటారు. శంభాజీ మహారాజు గారి ఆ ధైర్యాన్ని, సాహసాన్ని, శౌర్యాన్ని, బలిదానాన్ని తలుచుకొని మెచ్చుకుంటారు. అయ్యో ఇంత భయంకరంగా ఆయన కష్టాలు అనుభవించాడా అని చెప్పి బాధపడతారు. ఔరంగజేబు పాత్రనే తిడతారు. అంతే తీశాడు సినిమా. మళ్ళీ దాంట్లో కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం ఏంటండి అసలు? ఫస్ట్ అండి మీరు ఓవరాల్గా సినిమా యొక్క సారాంశం ఏంటి అనేది మీరు గమనించండి. ఇందులో హీరో పాత్ర ఎవరండి? vicky koushal. vicky koushal పాత్ర ఏంటండి? శంభాజీ మహారాజు గారి పాత్ర. ప్రతి ఒక్కరూ సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చేవాళ్ళు ఒక గూస్ బంప్స్తో బయటకు వస్తూ ఉన్నారు. చాలామంది సినిమా థియేటర్ను అసలు వదిలి ఇమ్మీడియట్గా బయటికి వెళ్ళడం లేదు. పేర్లు పడుతూ ఉంటే లేచి నిలబడి సినిమా థియేటర్స్లో అక్కడ శంభాజీ మహారాజు గారిని పట్టాభిషిక్తుడిని చేసేటప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్లో ఒకటి వస్తుంది చూసారా, వాళ్ళందరూ చదువుతారు. దాన్ని వీళ్ళు నిలబడి చదువుతూ ఉన్నారు. ధర్మవీరు శంభాజీ మహారాజుకి జై అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో అలాంటి ఒక అద్భుతమైన భావోద్వేగాలతో సినిమా సమ్మిళితం చేసి బయటికి పంపిస్తోంది. ప్రతి ఒక్కరి లోపల అంటే ఒక చర్చ, అరే ఇంత నరకం చూపించాడా ఔరంగజేబు శంభాజీ మహారాజు గారికి అని. శంభాజీ మహారాజు గారి కథ తెలియనటువంటి వాళ్ళకు కూడా ఆయన గురించి మరింతగా తెలుసుకోవాలి అన్నటువంటి ఆసక్తి రేకెత్తించింది. అవునా కదా? మీరు మన తెలుగులో వచ్చినటువంటి కొన్ని సినిమాలు, ఫర్ ఎగ్జాంపుల్ కర్ణుడి మీద వచ్చినటువంటి సినిమాలు మీరు తీసుకోండి. దానవీర శూరకర్ణ సినిమా తీసుకోండి. ఆ సినిమా లోపల ఎవరు హీరో? నందమూరి తారక రామారావు గారు. ఆయన వేసిన పాత్రలు ఏంటి? మూడు పాత్రలు వేశారు. కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు. కృష్ణుడి పాత్ర కంటే కూడా మనకు దుర్యోధనుడు, కర్ణుడు ఈ రెండు పాత్రలు బాగా హైలైట్ అవుతాయి. ఇన్ఫాక్ట్ దానవీర శూరకర్ణ అంటే కర్ణుడి పేరు మీద పెట్టినటువంటి సినిమా అది కదా. పూర్తిగా కర్ణుడిని ఫుల్ హీరోలాగా హైలైట్ చేసి పైకి లెవెల్కి తీసుకొని వెళ్ళి చూపిస్తారు. భీముడి పాత్ర, అర్జునుడి పాత్ర వీళ్ళందరూ కూడా పనికిమాలిన పాత్రలు అన్నట్టుగా తీస్తారు. ఒరేయ్ తిండిపోతా అని చెప్పి కర్ణుడు డైలాగ్ కొట్టడం, ఎవరిని భీముడిని ఓడించినట్టుగా. అంతకుముందు అదే రోజు మహాభారత యుద్ధం చదివితే కర్ణుడిని భీముడు చాలాసార్లు ఓడిస్తాడు. అదేది కూడా సినిమాలో మనకు ఉండదు. మీరు చూస్తే అంటే ఓవరాల్గా మీరు సారాంశం చూస్తే మీకు ఏమర్థం అవుతుందంటే కర్ణుడు చాలా గొప్పవాడు అనేది అర్థం అవుతుంది. దానవీర శూరకర్ణ క్రియేట్ చేసినటువంటి ఇంపాక్ట్ అంతా ఇంత కాదు. ఇప్పటికీ కర్ణుడి యొక్క ఫ్యాన్స్ మన తెలుగునాట ఉన్నారు. కర్ణుడిని కొంచెం ఒక్క మాట ఏమన్నా కర్ణుడి వెంట్రుక పోయినా కానీ వెంటనే కత్తులు గొడ్డళ్ళు తీసుకొని పరిగెత్తుకొచ్చే విధంగా తయారయ్యారు. అంటే సినిమా సారాంశం అక్కడ ఏమందించింది? మహాభారతంలో లేనటువంటి అంశాన్ని అక్కడ అందించింది. పైగా హీరో పాత్ర వేసింది ఎవరు? రామారావు గారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, శంభాజీ మహారాజు గారు ఈ సినిమా chhaava సినిమా ఒకసారి చూడండి మీరు. మీరు ఆ సినిమా మొత్తం చూస్తే ఔరంగజేబ్ పాత్రనే విలన్ లాగా కనిపిస్తుంది, శంభాజీ మహారాజు గారి పాత్రనే హీరోలాగా కనిపిస్తుంది. అంతేగాని ఔరంగజేబ్ పాత్ర ఏమి హీరోలాగా కనిపించదు, శంభాజీ మహారాజు గారి పాత్ర లెవెల్ ఏమీ పడిపోలేదు, ఆయన పాత్ర ఏమీ విలన్ లాగా కనిపించదు. పైగా వేసింది ఎవరు? ఊరీ సినిమా లాంటి సినిమాలలో అద్భుతమైన నటన పండించి ఆ తర్వాత ఎన్నో వరుసగా అండి అద్భుతమైన సినిమాలలో యాక్ట్ చేసినటువంటి హీరో ఆయన వేశాడు ఈ పాత్ర. పూర్తిగా అండి ఆ పాత్ర చుట్టే తిరుగుతుంది, ఆ పాత్రనే హైలైట్ అవుతుంది, ఆ పాత్ర బలిదానం గురించే మాట్లాడతారు సినిమా అయిపోయిన తర్వాత అందరూ కూడా. సారాంశం మొత్తం ఏమిటి? సినిమా మొత్తం చూసిన తర్వాత మనకు అర్థమయ్యింది, శంభాజీ మహారాజు గారు, ఛత్రపతి శివాజీ మహారాజు గారు వారు పరమపదించిన తర్వాత ఆయన కుమారుడిగా ఉన్న శంభాజీ మహారాజు గారు మరాఠా సామ్రాజ్యాన్ని అద్భుతంగా కాపాడుకుంటూ ముందుకెళ్తుంటే మనవాళ్లే కొంతమంది కుట్రలు చేసి ఆయనను బలి చేసే ప్రయత్నం చేస్తారు. పోనీ ఆయన ఏమన్నా ఔరంగజేబు ముందు వంగి వంగి సలాం కొట్టే విధంగా ప్రవర్తిస్తాడంటే ప్రవర్తించాడు. ఎలా ప్రవర్తిస్తాడు? నువ్వు ఏమన్నా చేసుకోరా, నువ్వేమన్నా చేసుకో, చంపుతా అంటావా చంపుకో, I don't care అన్నట్టుగానే ఉంటాడు. నేను మాత్రం నా ధర్మాన్ని విడిచిపెట్టను, నువ్వు మాత్రం అంటే నీ సామ్రాజ్యం మాత్రం పతనమవుతుంది, నువ్వే చిట్టచివరి మొఘలు వారసులు, నువ్వే చిట్టచివరి వాడివైపోతావు అన్నట్టుగా మాట్లాడతాడు. మనకు సారాంశం అదే అర్థమవుతుంది. సో ఓవరాల్గా ఇంత బాగా సినిమా తీసినప్పుడు, అంటే సారాంశం ఇంత చక్కగా అవుట్పుట్ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ మనం కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నట్టు అక్కడ ఇది పెట్టలేదు, ఇక్కడ అది పెట్టలేదు, ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది అని చెప్పి పనికిమాలిన విమర్శలు చేస్తే, ఇటువంటి ఈ సినిమాకు వెళ్ళనివ్వకుండా చేస్తే, ఈ సినిమాకు డబ్బులు రాకుండా చేస్తే, ఈ సినిమా మీద పనికిమాలిన విమర్శలు చేస్తే నెక్స్ట్ వేరే వాళ్ళు ఎవరు కూడా అటెంప్ట్ చేయడానికి కూడా ఇంకా లైట్ తీసుకుంటారు. ఎందుకు వచ్చిన బాధ? ఇటువంటి మనం సినిమాలు తీసినప్పుడు హిందువులలోనే కొంతమంది తయారయ్యారు యూట్యూబర్లు, వాళ్ళు వీళ్ళు మన మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. ఏం చేసినా వీళ్ళని మనం సాటిస్ఫై చేయలేము. పోనీ వీళ్ళని మనం సాటిస్ఫై చేసే స్థాయిలో కనుక మనము తీసామనుకుందాం, ఆ సినిమాలను బయటికి రానివ్వకుండా రకరకాల శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. నిజానికి కొన్ని డైలాగులు ఈ సినిమాలో పెట్టి ఉండొచ్చు, హిందూ మతము ముస్లిం మతం పెట్టి ఉండొచ్చు, దానివల్ల బయటికి రాకుండా ఉండేంత సీన్ లేదు. కానీ ఓవరాల్గా కేవలం అదొక్కటే కాదు కదండి, కొంతమంది యూట్యూబర్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా పెద్ద లిస్ట్ ఉందన్నమాట. అది కావాలి, ఇది కావాలి, అట్లా కావాలి, ఇట్లా కావాలి అని చెప్పి సారాంశం కరెక్ట్గా కన్వే చేశాడండి. తర్వాత మతము ముస్లిము హిందూ ముస్లిం ఇది ఎక్కువగా వాడలేదు అనేది కూడా ఒక కంప్లైంట్ ఉంది. ధర్మము అనేది పదం వాడాడు. చాలా సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను, హిందీ సినిమాలలో ధర్మ ధర్మ అని చెప్పి ఉపయోగిస్తుంటారు. ధర్మ is nothing but మతం అని చెప్పి సినిమా చూసే వాళ్ళందరికీ అర్థం అవుతుంది, సంవత్సరాల తరబడి సినిమాలు చూసే వాళ్ళందరికీ. కానీ ఇక్కడ హిందూ మతము ముస్లిం మతం ఆ రేంజ్లో ఒక కాన్ఫ్లిక్ట్ లాగా తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకున్నారు. కానీ ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఉంది. సెన్సార్ బోర్డు దగ్గర రకరకాల కత్తెరలు. ఈ పాటికే ఆ లక్ష్మణ్ గారికి, ఎవరికి డైరెక్టర్ గారికి ఆల్రెడీ రకరకాల ఒత్తిళ్ళు అయితే వచ్చాయి. సరే, ఆయన అంతకుముందు ఏం సినిమా తీశాడు, అక్కడ అలా తీశాడు కదా, ఇక్కడ ఇలా తీశాడు, ఇవన్నీ కాదండి. శంభాజీ మహారాజ్ గారి పేరు మీద chhaava సినిమా అద్భుతంగా తీశాడు, గూస్ బంప్స్ వచ్చే విధంగా తీశాడు, డిస్టార్ట్ చేయలేదు. కాకపోతే కొంతమంది ఎక్స్పెక్టేషన్కు రీచ్ అయినంతగా ఆయన తీసుండకపోవచ్చు. ఏది ఈ హిందూ ముస్లిం ఇది బాగా ఇది తీయాల్సింది, అక్కడ అది ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, ఈ రేంజ్లో కొంతమంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మ్యాక్సిమం అండి పాపం తను ఎంత సాటిస్ఫై చేయాలో అంతవరకు సాటిస్ఫై చేశాడు. ఇప్పుడు ఒక డ్యాన్స్ ఉంటుంది, మనము ఆ టీజర్లో చూసాం, శంభాజీ మహారాజు గారు అంటే ఆయన పాత్ర vicky koushal, ఆ వెనక ఒక పెద్ద బ్యాచ్ వీళ్ళందరూ కూడా డ్యాన్స్ చేస్తారు. అదేంటంటే మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన నృత్యం అది, లెజిమ్ నృత్యం అని చెప్పి ఒకటి చేస్తారు.
ఆ డ్యాన్స్ ఉండకూడదు అన్నట్టుగా కూడా మాట్లాడారు. ఇన్ఫ్యాక్ట్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఆయన కూడా కొంచెం గట్టిగానే మాట్లాడారు. ఆ టీజరు ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత కొన్ని కొన్ని మాట్లాడేసరికి ఆ డ్యాన్స్ అవన్నీ లేపేశారు, సినిమా లోపల కట్ చేసేశారు. అసలు అలాంటిది పెట్టాలా వద్దా అన్నదండి it's subject to the debate. For example, కృష్ణుడు డ్యాన్స్ చేసినట్టుగా చూపించారనుకోండి, నాట్యం చేసినట్టుగా మనం యాక్సెప్ట్ చేస్తాం. బాలకృష్ణుడు నాట్యం చేసినా, కృష్ణుడు పెద్ద అయిన తర్వాత నాట్యం చేస్తున్నట్టు చూపించినా మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ అదే రాముడు నాట్యం చేస్తున్నట్టు చూపించారనుకోండి, మనం యాక్సెప్ట్ చెయ్యం. ఎందుకంటే రాముడు అనగానే మర్యాద పురుషోత్తముడు మనం ఊహించుకునేటటువంటి విధానం కానీ వేరే లెవెల్లో ఉంటుంది. అదే ఒక దర్శకుడు ఊహించాడు అనుకోండి, రాముడు అయోధ్యకు వచ్చాడు, తల్లులు వాళ్ళందరూ ఆశీర్వాదాలు తీసుకున్నాడు, రాముడు అయోధ్యకు వచ్చినందుకు గాను అక్కడ అయోధ్యలో ఉండే జనాలందరూ సంబరాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళందరూ నాట్యం చేస్తూ ఉన్నారు, వాళ్లతో పాటు రాముడు కూడా కలిసి ఆ సంతోషంలో పాలు పంచుకుంటూ నాట్యం చేశాడు అనుకోండి అని ఒక దర్శకుడు ఊహించాడు అనుకోండి. ఇక దీని మీద డెఫినెట్గా it's subject to the debate. Maximum చాలా మందికి నచ్చదు అని చెప్తారు. మీకు అదే రామాయణం మీద చాలా బ్యాలెన్స్ ఉన్నాయి, ఒడిస్సీలో ఉన్నాయి, అంటే ఒడిస్సీ నాట్యంలో ఉన్నాయి, భరతనాట్యంలో ఉన్నాయి. రాముడు నాట్యం చేస్తాడు. అంతేందుకంటే అయోధ్యలో నేను కూర్చొని నాటకాలు చూశాను. అయోధ్యలో రామలీలా నాటకాలు అవన్నీ కేవలం డైలాగ్ బేస్ మీద ఉన్నటువంటి నాటకాలు చూశాను హిందీలో. అలాగే బ్యాలే లాంటివి చూశాను. ఆ బ్యాలే లాంటి దాంట్లో రాముడి పాత్ర నాట్యం చేస్తుంది, రావణాసురుడి పాత్ర నాట్యం చేసుకుంటే వస్తుంది, సీతమ్మవారి పాత్ర, ఒక నాట్యము, ఇదంతా కూడా కంపోజ్ చేసినటువంటి బ్యాలేస్ ఉన్నాయన్నమాట. భరతనాట్యంలో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. దాన్ని మీరు కొట్టిపారేయగలరంటే కొట్టిపారేయలేరు, ఎందుకంటే వందల సంవత్సరాల నుంచి వస్తున్నాయి అవన్నీ కూడా చాలా అద్భుతంగా. సో ఎట్లా బ్లెండ్ చేస్తున్నాడు ఏ దర్శకుడు ఏంటి అనేది కూడా మనం గమనించాలి. సో ఆబ్వియస్గా జనాలు నో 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 వద్దు, రాముడు నాట్యం చేసేది వద్దు అన్నారు అనుకోండి, ఆబ్వియస్గా ఏం చేస్తాడు దర్శకుడు, సరే నాయన తీసి పక్కన పెడతాడు. అదే చేశాడు శంభాజీ మహారాజు గారికి సంబంధించి ఒక మరాఠీ నృత్యాన్ని, లెజిమ్ నృత్యాన్ని చాలా చక్కగా కంపోజ్ చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఇక వీళ్ళందరూ విమర్శించేసరికి టీజర్ విడుదల అయిన తర్వాత దాన్ని తీసేశారు. ఇట్లా కొన్ని తొలగించే ప్రయత్నం చేశారు, కత్తెరలు వేసుకుంటూ వచ్చారు. సెన్సార్ దగ్గర కొన్ని కత్తెరలు పడతాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటో తెలుసా, అక్కడ మహారాష్ట్రలో కూడా ఉన్నది ఏంటి, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సర్కార్. ఇప్పుడు వీళ్ళు హిందూ ముస్లిం హిందూ ముస్లిం డైలాగులు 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 ఫుల్ పెట్టి ఒక రేంజ్లో దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఆ మహారాష్ట్ర లోపల ఒక డిస్టర్బెన్స్, ఒక గొడవ, ఒక శాంతి భద్రతల సమస్య వచ్చే విధంగా తయారు చేశారనుకోండి, మళ్ళీ దాన్ని ఎవరు హ్యాండిల్ చేయాలంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే హ్యాండిల్ చేయాలి అక్కడ కూర్చొని. పోనీ అలాగని చెప్పి మసిపూసి మారడిగా చేసే ప్రయత్నం చేశాడంటే దర్శకుడు ఏం చేయలేదు. శంభాజీ మహారాజు గారిని ఔరంగజేబు అనే ఆ పాత్ర ఆ సినిమా లోపల ఎంత నీచుళ్లాగా, ఎంత దారుణంగా కొట్టి హింసించి, ఉప్పు కారాలు పూసి శరీరానికి, ఆ తర్వాత ఒక మెసెంజర్ వచ్చి చెప్తాడు ఔరంగజేబు ఇట్లా పడుకొని ఉంటే akshaye khanna సార్ చాలా చాలా అయ్యా చాలా చాలా కష్టాలు పెట్టాము హుజూర్, కానీ అతని కళ్ళల్లో, శంభాజీ కళ్ళల్లో కొంచెం కూడా భయం కనిపించట్లేదు, మనం పెట్టినటువంటి ఈ బాధలన్నీ కూడా లైట్ తీసుకుంటున్నట్టుగా అనిపిస్తున్నాడు అన్న మీనింగ్ వచ్చేలాగా ఒక మెసెంజర్ వచ్చి చెప్తాడు. చెప్పంగానే ఔరంగజేబు పాత్ర akshaye khanna పాత్ర చెప్పాను కదా నేను review ఇచ్చినప్పుడు, మెథడ్ యాక్టింగ్ చేస్తాడు దీంట్లో. అటు ఇటు చూసుకుంటూ ఆఖే ఆఖే అంటాడు, అంటే కళ్ళు కళ్ళు అంటాడు. కళ్ళల్లో భయం కనిపించలేదు అని చెప్పాడు కాబట్టి కళ్ళు కళ్ళు అంటాడు. అంతే, కళ్ళు పీకేయండి అని కూడా చెప్పాడు, కళ్ళు అంటాడు, అంటే దాని మీనింగ్ పీకేయండి అని. ఇక నెక్స్ట్ సీన్ లోపల శంభాజీ మహారాజ్ గారి కళ్ళు వేడివేడి ఇనుప ఊచలతో తీసుకెళ్లి కళ్ళు తీసేయడము, దానికి ముందు మళ్ళా ఇది భార్యతో మాట్లాడినప్పుడు అంతకుముందు ఒక డైలాగు, rashmika mandanna పాత్ర కదా, భార్య తదేకంగా అతని వంక చూస్తూ ఉంటే ఎందుకు అలా చూస్తున్నావు ఏంటి అంటే మీ కళ్ళు చూస్తున్నాను అని చెప్పి చెప్తుంది. ఆ డైలాగ్ తీసుకొని రావడము ఇదంతా బాగానే బ్లెండ్ చేశాడండి డైరెక్టరు. హండ్రెడ్ పర్సెంట్ ఇక మనకు కావాల్సిన విధంగా రావాలి అని అంటే మాత్రము చారిత్రాత్మకమైన సినిమాలు తీసినప్పుడు కష్టమవుతుంది. తీసినటువంటి సినిమాని అప్రిషియేట్ చేయడం నేర్చుకోండి ఫస్ట్, అంతే తప్ప విషం చిమ్మడం కాదు. ఏం భయంకరంగా విషం చిమ్ముతున్నారండి హిందువులు అని చెప్పేటటువంటి కొన్ని ఛానల్స్ వాళ్ళు కూడా భయంకరంగా విషం చిమ్ముతున్నారు. నేను గమనించానండి, కేవలం పోనీ నేనేమన్నా రాంగ్గా ఆలోచిస్తున్నానని చెప్పంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు, శంభాజీ మహారాజు గారి చరిత్ర మీద అధ్యయనం చేసిన వాళ్ళు, శివాజీ మహారాజు గారి చరిత్ర మీద అధ్యయనం చేసిన వాళ్ళు, ఈవెన్ సంఘ్లో ఉన్నటువంటి వాళ్ళు, చాలామంది పెద్దలు, రిటైర్ అయినటువంటి వాళ్ళు, నిరంతరం వాళ్ళ జీవితం మొత్తం సంఘ్ కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు ఎందరో సినిమా గమనించినటువంటి వాళ్ళు ఉన్నారు. నిజంగా అది గనక కావాల్సిన విధంగా లేకపోతే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, బాగా లోతుగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళు చూడండి అని చెప్పి చెప్తున్నారు సినిమాని. ఒకటండి, మార్పు అన్నది ఒక్క రోజులో రాదు. పూర్తి సెక్యులరిజం డైలాగ్ లేకుండా అసలు ఏమీ లేకుండా ఒక సినిమా రావాలి పూర్తిగా అంటే నీకు మార్పు చాలా చాలా సంవత్సరాలు పడుతుంది. మార్పు రావాలి అని అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా వస్తుంది. అందుకే నేను మొదట చెప్పాను, ఒక గ్లాసులో నీళ్లున్నప్పుడు ఎలా చూడాలి ఏంటి అన్నది. అసలు chhaava సినిమాలో శంభాజీ మహారాజ్ గారిని తన వాళ్లే ఔరంగజేబుకు పట్టించిన తర్వాత ఆ శంభాజీ మహారాజ్ గారిని ఆ పాత్రను పెట్టినటువంటి చిత్రహింసలు చూస్తే కంట కన్నీరు ఎవరికీ కూడా ఆగడం లేదు. సినిమా చూసేవాళ్లకు చేంజ్ అనేది చాలా స్లోగా ఉంటుంది. Be patient guys, be patient. అసలు నిజం చెప్పాలంటే ఈ సినిమా అనేది చాలా పెద్ద షిఫ్ట్ బాలీవుడ్ లోపల ఇటువంటి సినిమా రావడము. ఎందుకంటే అండి, మేమందరం కూడా ఇప్పుడు శంభాజీ మహారాజ్ గారి ఈ బలిదానానికి సంబంధించినటువంటి ఆ నెల ఉందన్నమాట, బలిదాన్ మాస్ అని చెప్పి చేస్తారు. దాదాపు పాతిక సంవత్సరాల నుంచి నేను దాన్ని ఫాలో అవుతూ వస్తున్నాను. ఏం చేస్తారు ఏంటి ఏంటి అనేది. శివాజీ మహారాజ్ గారికి సంబంధించిన చరిత్ర కూడా చాలా మనం చెప్పుకున్నాం, ఇంకా చాలా చెప్తాం. ఈవెన్ తుల్జాపూర్లో కూడా అండి చాలా మంది వెళ్ళి అక్కడ శంభాజీ మహారాజు గారి పేరు మీద అక్కడ ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉంటారు, ఆయన త్యాగాన్ని తలుచుకుంటూ ఉంటారు బలిదాన మాసులో. బాలీవుడ్లో డెఫినెట్గా అండి ఇది ఒక షిఫ్ట్ లాంటిదే. మీకు క్రమక్రమంగా మార్పు అనేది వచ్చేస్తుంది చూడండి. ఏకదమ్నే మీరు హండ్రెడ్ పర్సెంట్ మార్పు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మార్పు టెన్ పర్సెంట్ వస్తుంది, నెక్స్ట్ ట్వంటీ పర్సెంట్, థర్టీ పైకి అలా స్లోగా వెళుతుంది. అసలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మనం ఏమైనా కాశ్మీర్ ఫైల్స్ సినిమా ఊహించగలిగే వాళ్ళమా? లేదు. కాశ్మీర్ ఫైల్స్ వచ్చింది, ఆ కేరళ ఫైల్స్ సినిమా వచ్చింది, సబర్మతి రిపోర్ట్ వచ్చింది. మొన్న మధ్య నేను review కూడా ఇచ్చాను, సబర్మతి రిపోర్ట్ చూడండి అయ్యా అని చెప్పి మొత్తుకున్నాను. హిందీలో హైదరాబాద్లో విడుదలైతే హిందీ తెలిసిన వాళ్ళు కూడా హైదరాబాద్లో వెళ్ళి చూడనటువంటి పరిస్థితి. Sabarmati report article three seventy మీద review ఇచ్చాం మనము. ఎన్నెన్ని సినిమాలు వచ్చాయండి, వస్తున్నాయండి. కనీసం భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి ఆ ధైర్యంతో ముందడుగన్నా వేస్తున్నారు వీళ్ళందరూ, దర్శకులు వీళ్ళందరూ. కాంగ్రెస్ పార్టీ ఉంటే అసలు కనీసం దాన్ని బయటకు కూడా రానివ్వదు సినిమాని. మార్పు వస్తుంది అనేది సంతోషించండి, ఒక ఆప్టిమిజంతో ఉండండి, అంతే తప్ప అసలు ఈ సినిమా చూడకండి అని చెప్పి ప్రచారాలు చేయడము తప్పు.